బీల్ వెల్కమ్ టు టీవీఆర్ ఛానల్ ప్రతి క్షణం నిరంతర వార్తా ప్రచారాల కోసం మీ కోసం ఖమ్మం జిల్లా ప్రజల చిరికాల కోరిక గత అనేక సంవత్సరాలుగా గోదావరి జలాలు ఖమ్మం జిల్లా బీడు భూములకు తరలాలని నాకు భగవంతునిటువంటి అవకాశం మెరికి నా ప్రయత్నం నేను చేస్తూ వస్తున్న ఎంతో మంది కృష్ఫలితంగా భూమి ఇచ్చినటువంటి అన్నదాతలు ఈ లో కష్టపడ్డటువంటి ఈ లో కష్టపడ్డటువంటి రైతులు భూములు ఇచ్చినటువంటి అందరికీ కూడా నేను అందరికీ పాదాభివందనం చేస్తున్నా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా సుమారు ఈ పంట కాలంలోనే లక్షన్నర ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలనేది అధికారుల యొక్క పట్టుదల ప్రభుత్వం యొక్క ఆదేశం మొన్ననే ఇరిగేషన్ శాఖ మార్చులు ఈ జిల్లా మంత్రులందరం కలిసి వచ్చి ఈ ప్రాజెక్టు పరిశీలించిన తర్వాత ఏనుకూర్ లింక్ కెనాల్ చేస్తే తప్పకుండా వైరా ప్రాజెక్టు ద్వారా లంకాసాగర్ ప్రాజెక్టు ద్వారా సాగర్ ఆయకట్టికి కాకుండా మధ్యలో ఉన్నటువంటి చెరువులన్నీ నింపే అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరమే గోదావరి నీళ్లు ఖమ్మం భూభాగాన్ని తాకాలని ఆ కుటుంబ పులకరించాలని నా జీవిత కోరిక తీరాలని చెప్పి ముఖ్యమంత్రి గారు భద్రాచలం వచ్చినప్పుడు నేను ఆయన గారిని అడిగాను కొన్ని డబ్బులిస్తే ఆ కొద్ది డబ్బులతో ఈ మూడు పంప్ హౌస్లు పూర్తి చేసి తప్పకుండా ఈ సంవత్సరమే నీళ్లు ఇచ్చే అవకాశం ఉందంటే పెద్ద మనసుతోటి ఆయన గారు అంగీకరించారు దాని ఫలితంగా ఎలక్ట్రిసిటీ బోర్డు కట్టాల్సినటువంటి నిధులతో పాటు మిగిలినటువంటి పెండింగ్ వర్క్ అన్నింటికి కూడా నిధులు శాంక్షన్ చేశారు స్థిరైనటువంటి అడ్వైజర్ పెంటారెడ్డి గారు సిఈ శ్రీనివాసరెడ్డి గారి టీం మొత్తం కూడా ఈ నెల రోజులుగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని అంకురార్పణ చేశారు ఇది ప్రారంభం మాత్రమే ఇందుట్లో ఆరు మోటార్లు ఉన్నాయి తొమ్మిది వేల క్యూసెక్ గోదావరి జలాలు ఎత్తి ఈ కాలంలో పోస్తే మొదటి లిఫ్ట్ ఇరిగేషన్ బీజీ కొత్తూరు దీని తర్వాత ఊసుగూడు సెకండ్ లిఫ్ట్ ఇరిగేషన్ మూడవది కమలాపురం థర్డ్ లిఫ్ట్ ఇరిగేషన్ అధికారులు కోరేది ఏంటంటే ఈ యొక్క నెల రోజుల్లోనే ఈ మూడు పంప్ లో ట్రయల్ రన్ చేసి ఏనుకూరు లింక్ కెనాల్ వరకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేకుండా ఆటంకాలు లేకుండా మెయిన్ కెనాల్ పూర్తి చేసి ఆ వల్ల శ్రీరామచంద్రుడి దయ వల్ల వైరా ప్రాజెక్టు కి ఈ సంవత్సరం నీళ్లు పంపించేటటువంటి అవకాశం కల్పించమని చెప్పి అధికారులు ఆదేశించాం వాటి అదే పట్టుదలతో రేయం బాబులు కృషి చేసి పనిచేస్తున్నారు ఇరిగేషన్ శాఖ మంత్రులు కూడా ఇప్పుడే ఈ రైతాంగానికి శుభాకాంక్షలు తెలియజేశారు కష్టపడ్డటువంటి అధికారులు కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఆగస్టు నెలలోనే ఈ పంటకాలానికి గోదావరి జలాలు సుమారు లక్షన్నర ఎకరాలకి అందించేటటువంటి భాగ్యం ఆ భగవంతుడు కల్పించాలని చెప్పి అన్ని కార్యక్రమాలు సజావుగా నడవాలని చెప్పి దీనికి అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి జిల్లా మంత్రులకి జిల్లా శాసనసభ్యులకి జిల్లా ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా మీకు కూడా ఎంతో